Telangana BJP రాజకీయాల్లో కొత్త చర్చ మొదలైంది. రాష్ట్ర బీజేపీ అధ్యక్ష పదవికి ఇంతకాలమైనా ఇప్పటికీ ఎవరిని ఎంపిక చేయకపోవడంపై క్యాడర్లో పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. జూలై నెలాఖరుకు Telangana బీజేపీకి కొత్త అధ్యక్షుడిని ప్రకటిస్తామని లీకులు ఇచ్చిన హైకమాండ్ ఆగస్టు మాసం వచ్చేసిన ప్రెసిడెంట్ పోస్టుపై ఎటూ తేల్చలేకపోయింది. ఒకరికి ఒకే పదవి విధానంలో అమలు ఉన్న బీజేపీలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని అధ్యక్ష బాధ్యతల నుంచి తప్పించి మరో నేతకు పగ్గాలు అప్పగించాల్సి ఉన్న తాత్సారం చేస్తోంది. బీజేపీలో అధ్యక్షుడి పోస్టు కోసం సీనియర్ నేతలు ఈటల రాజేందర్, డీకే అరుణ, ధర్మపురి అరవింద్, రఘునందన్ రావు, రాజసింగ్లు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. కేంద్ర మంత్రి పదవి ఆశించి భంగపడిన ఈటలకు హైకమాండ్ నుంచి అప్పట్లో పిలుపు అందటంతో ఆయనకే అధ్యక్ష పదవి ఖాయమని ప్రచారం జరిగింది. అధిష్టానం కూడా ఈ దిశగా లీకులు ఇవ్వడంతో కొంతమంది సీనియర్ నేతల నుంచి అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. కారణమేమిటో కానీ ప్రెసిడెంట్ పోస్టు విషయంలో కాంగ్రెస్ నాంచుతున్నట్లు బీజేపీ కూడా నాంచుతోంది. అధ్యక్షుడి నియామకంలో బీజేపీలో ఏకాభిప్రాయం కుదరకపోవడం, త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుండటంతో రాష్ట్ర బీజేపీ క్యాడర్లో ఆందోళన వ్యక్తమవుతోంది. ఢిల్లీలోని పార్టీ హైకమాండ్ మాత్రం రాష్ట్ర పగ్గాలు ఎవరికి అప్పగించాలనే విషయంలో సుదీర్ఘ మంతనాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. ప్రెసిడెంట్ పోస్టు కోసం పార్టీలో పోటీ అధికంగా ఉండటం, స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో రాష్ట్ర పగ్గాలు అప్పగింత పార్టీలో వివాదాలు, విభేదాలకు కారణమవుతుందా? అందుకే ఆ విషయం జోలికి వెళ్లకుండా హైకమాండ్ ఆగిపోయిందా? మరేదేమైనా కారణమా అని పార్టీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ విషయంలో పార్టీ అగ్రనేతలు స్ట్రాటజీ ఎలా ఉంటుందో మరి చూడాలి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.